తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. కట్కూరి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా ముందుకు సాగుతుంది. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే ప్రజా ప్రభుత్వం నడుపుతున్నారు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యువనేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మ
మరి ముందు రాలి. మాట్లాడు మాట్లాడు. ఓకే ఓకే, మళ్ళీ స్టార్ట్ చేయండి.
మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని పరకాల నియోజకవర్గ కేంద్రమైన పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. గౌరవ పేదల పెన్నిధి రేవంత్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేద ప్రజలకు న్యాయం చేసే నాయకునిగా రాష్ట్రంలోని యొక్క పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారు, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్.